నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది ఈరోజు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయా టీడీపీ పార్టీ తరపున ఎంపికైనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులకు నారా చంద్రబాబు నాయుడు బీ ఫారములు అందించి పూర్తి స్థాయిగా పార్టీకి న్యాయం చేయాలని చెప్పి ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. అందులో భాగంగా అనంతపురం జిల్లాకు చెందినటువంటి ఐదుగురిని మీరు ప్రస్తుతం చూస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారి మధ్య ఉన్నటువంటి వ్యక్తులు. ఇందులో మరి గుంతకల్ నియోజకవర్గానికి చెందినటువంటి మాజీ మంత్రివర్యులు గుమ్మనూరు జయరాం కూడా ఇందులో ఉన్నారు. మరి గుమ్మనూరు జయరాము టీడీపీ అభ్యర్థిగా బీఫారం స్వీకరించారు కాబట్టి మరి సోమవారం నాడు ఉదయం గుంతకల్లులోని మస్తానయ్య దర్గా వద్ద నుంచి ఆర్డీఓ కార్యాలయానికి ర్యాలీగా వెళ్ళి నామినేషన్ పత్రం దాఖలు దాఖలు చేస్తున్నట్లు మరి వారి సోదరులు ఈ సందర్భంగా విలేకరులకు వెల్లడించారు. సో రేపు భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని, మరి అదేవిధంగా గుమ్మనూరు జయరాంను గెలిపించాలని వారి సోదరులు నారాయణ నారాయణ స్వామి.